నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మల్లారెడ్డి కాలేజ్లో జరిగిన ఘటనపై ప్రెస్ మీట్లో తమ తప్పు ఏమీ లేదన్న మల్లారెడ్డి కోడలు ప్రీతిరెడ్డి గారికి కౌంటర్గా మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు నివాసంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో పాల్గొన్న మేడ్చల్ ఇన్ఛార్జ్, టీపీసీసీ ఉపాధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్ వారితో పాటు సీనియర్ నాయకులు నక్కా ప్రభాకర్ తదితరులు ఉన్నారు.
జరిగినటువంటి విషయం ఏదైతే మల్లారెడ్డి కాలేజీలో ఉదయం విద్యార్థులకు ఏదైతే అన్యాయం జరిగిందో దాని మీద పూర్తి విచారణ జరిపించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను ప్రభుత్వాన్ని. రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా కొత్తగా ఒక యూనివర్సిటీ స్థాపించుకొని ఆయన ఇష్టం వచ్చినట్టు అగ్రికల్చర్ యూనివర్సిటీలో దందా చేస్తూ ఉన్నాడు. ఆయన ఫ్యాకల్టీ ఎవరైతే టీచర్లు ఉన్నారో, ప్రిన్సిపాల్స్ ఉన్నారో, టెన్తోళ్ళతోని ఆయన ఇంటర్మీడియట్ కానీ ఏదైతే ఇంజనీరింగ్ పిల్లలకు బోధన చెప్పిస్తూ ఉన్నాడు. నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, ప్రజలను మోసం చేసి పేద ప్రజలు వ్యవసాయం చేసుకొని కూలీనాలు చేసుకొని ఆటో నడిపించుకున్నటువంటి తల్లిదండ్రులు ఫీజులు కడతా ఉంటే పిల్లలందరినీ మోసం చేస్తూ ఉన్నారు. ఇష్టం వచ్చినట్టు ఆయన ఇష్టానుసారము యూనివర్సిటీ చేసుకొని అవన్నీ కూడా ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉన్నాడు. కనుక ప్రభుత్వం డిమాండ్ చేసి ప్రభుత్వం విచారణ చేయించాలి, ఆ పేద ప్రజలందరికీ కూడా న్యాయం చేయాలి. ఇంకా రెండోది, ఆయన నీతులు చెప్తా ఉంటాడు. ఇప్పటిదాకా పాపం మా బిడ్డే మల్లారెడ్డి కోడలు మాట్లాడుతూ ఉంది, 70,000 మంది విద్యార్థులు ఉన్నారని చెప్తా ఉంది. మరి 70,000 మంది విద్యార్థులు ఉంటే తల్లి, విద్యా సంస్థలో నీ మామ మంత్రిని అడ్డం పెట్టుకొని దోసుక తింటుంది వాస్తవం కాదా అని చెప్పాల్సిందిగా నేను అడుగుతా ఉన్నా. నువ్వు నీకు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో ఎక్కడనన్నా ఏ విద్యాస్థలమైనా 20-25 సంవత్సరాల లక్షల కోట్ల రూపాయలు ఎట్లా వచ్చినాయో చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తాను. ప్రభుత్వ భూములలో నువ్వు కట్టి ఎక్కడ చెరువు ఉంటే అక్కడ కాలేజీ బిల్డింగ్ కట్టి ఆ పిల్లలు చెప్తా ఉన్నారు, నువ్వు అడ్మిషన్ అయ్యేటప్పుడు అగ్రికల్చర్ యూనివర్సిటీ ఎక్కడ చూపించినావు, వాళ్ళకి ఎక్కడ జాయిన్ చేసుకొని చదువు చెప్పిస్తూ ఉన్నావు. మరి నువ్వు చేసేటి తప్పులు చేసుకుంటూ మా నాయకుడు హనుమంతరావు గారు పాపం మా పిల్లలందరూ ఏడుస్తుంటే వస్తే గుండాగిరి చేసిండు, దార్కర్ చేసిండు. గుండాగిరి దార్కర్ చేయాల్సిన అవసరం మాకు లేదు. మేము ఇవాళ అధికార పార్టీలో ఉన్నాం. నీ మీద కనుక కక్ష కడితే మా ముఖ్యమంత్రి గారు రెండే రెండు రోజులలో నీ కాలేజీలన్నీ మూయిస్తాడు. అయినా కూడా నీకు చెప్తా ఉన్నాం, నీ బుద్ధి మానుకో, నీ సంపాదించింది చాలు. నువ్వు నీ కుటుంబం అంతా తినడానికి 1000 సంవత్సరాలు కూర్చొని తిన్నా ఒడవనటువంటి పరిస్థితి ఉంది. పేదల ప్రజల భూములు గుంజుకొని ఫంక్షన్ హాళ్ళు కట్టుకొని కాలేజీలు కట్టుకొని ఏం సాధిస్తావు? నీ లెక్కట డబ్బులు పెట్టి ప్రభుత్వంలో చేరాల్సిన అవసరం మాకు లేదు. మేము నిస్వార్థంగా పనిచేస్తూ ఉన్నాం. కనుక నీకు ఒకటే చెప్తా ఉన్నా, ఇక్కడనన్నా ప్రభుత్వం పనిచేస్తుంది, నువ్వు నీ పని చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నా. ప్రభుత్వాన్ని కూడా మా ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతా ఉన్నా, నువ్వు ఒక కమిటీ వేసి మల్లారెడ్డి కాలేజీలన్నింటినీ కూడా ఎంక్వైరీ చేసి ఎంతమంది ఏ ఫ్యాకల్టీస్లో ఎవరెవరు చేస్తున్నారో లీస్టు పెట్టి ఆయన మీద చర్య తీసుకోవాల్సిందిగా నేను డిమాండ్ చేస్తున్నాను. పేద ప్రజలు ఎవరైతే డిటైన్ చేసిన పిల్లలు ఉన్నారో డిటైన్ చేసినటువంటి పిల్లలకు న్యాయం జరగాలి.
అన్న తగలకే దీనికి.
ఎక్కడైతే నీ క్యాంటీన్స్ నడుస్తూ ఉన్నాయో దోమలు వస్తూ ఉన్నాయి, బల్లులు వస్తూ ఉన్నాయి, ఇంకా మిగతా ఫుడ్ కూడా కరెక్ట్ మెయింటైన్ చేస్తలేవు, అవన్నీ కూడా కరెక్ట్ మెయింటైన్ చేయవలసిందిగా. నీ హాస్పిటల్ వస్తే పేషెంట్లు తిరిగి రావట్లేదు. నేను ఒక 50 పేర్లు చెప్తా. నా నియోజకవర్గంలో ఉన్నటువంటి పేషెంట్లు నీ దగ్గర జాయిన్ అయితే శవాల ఇంటికి పోతూ ఉన్నారు. హాస్పిటల్ని కూడా సక్రమంగా సరిదిద్దుకోమని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నానని చెప్పి చేస్తా ఉన్నాను.